Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ట్రిపుల్ ఫోర్ ట్రిపుల్ ఫోర్ అనే ఒక ఏంజల్ నెంబర్, ఒక అద్భుతమైన ఒక రోజు. ఇలాంటి రోజు మనకు ఎప్పటికి వస్తుందనేది తెలియదు కాబట్టి ఈ ట్రిపుల్ ఫోర్ మ్యాజిక్ డే అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ఇప్పుడు చెప్పబోయే విధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది మీరు ఫాలో చేసినప్పుడు తప్పకుండా మీకు డబ్బులతో డబ్బు అనేది మీకు మీరు కోరుకున్న డబ్బు మీ చేతికి అనేది తప్పకుండా వస్తుందండి. అంతేకాకుండా మీకు సక్సెస్ కావాలని కోరుకునే వాళ్ళు, అంటే ఒక జాబ్కు ప్రయత్నించే వాళ్ళు, ఒక వ్యాపారంలో సక్సెస్ అనుకో కావాలనుకునే వాళ్ళు, ఏదైనా ఒక పని చేసి అందులో ఎవరైతే సక్సెస్ అనేది సాధించాలి అనుకుంటారో, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు వచ్చి సక్సెస్ కావాలి అని చెప్పి ఎవరైతే కోరుకుంటారో తప్పనిసరిగా ఈరోజు ఈవినింగ్ నాలుగు గంటల నుంచి నాలుగు నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మీరు చెప్పుకోగలిగినట్లయితే ఎప్పుడైనా సరే ఈ యొక్క ఈ మెథడ్ని ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు సక్సెస్ కోసమైనా సరే, డబ్బు కోసమైనా సరే ఎలాంటి అనుమానం లేకుండా మీకు సక్సెస్ అనేది వస్తుందండి. తప్పకుండా మీరు కోరుకున్న డబ్బు అనేది మిమ్మల్ని చేరుతుంది. అది ఏంటి, ఈ రోజు చేయవలసిన ఆ switchword మెథడ్ ఏంటి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం డబ్బుల కోసం చాలా స్విచ్ వర్డ్స్ అనేవి మనం చెప్పుకున్నాం కదా. ఎస్పెషల్లీ ఈరోజు ఫోర్ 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 అంటే ట్రిపుల్ ఫోర్ ఒక మ్యాజిక్ డే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం చేసే ఒక పని ఆ సమయంలో అందులో నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అంటే ఫోర్ ఫోర్ వస్తుంది కాబట్టి ఆ నాలుగు గంటల ఆ వన్ అవర్ అనేది మనం తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఒక ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అయినప్పుడు మీకు డబ్బు పరంగా ఏ అవసరం ఉన్నా సరే అవసరం డబ్బు పరంగా తీరిపోతుంది. డబ్బు అనేది మీరు కోరుకున్న డబ్బు, మీకు రావాల్సిన డబ్బు అంతా కూడా తప్పకుండా వస్తుంది. అంతేకాకుండా సక్సెస్ సక్సెస్ కోసం ఎవరైతే ఆరాటపడుతూ ఉంటారో ఆ సక్సెస్ కూడా తప్పకుండా చేరుతుందన్నమాట. ఇక ఏం చేయాలి అంటే మీరు నాలుగు గంటల నుంచి అంటే ఈ రోజంతా మనకు ఆ ఫోర్ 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 అనే ఒక మ్యాజిక్ డే అనేది చెప్పుకోవచ్చు. కానీ ఎస్పెషల్లీ ఆ యొక్క నాలుగు గంటల ఉన్న సమయంలో మీరు ఇప్పుడు చెప్పబోయే ఒక స్విచ్ వర్డ్ అనేది మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీరు కోరు కావాల్సిన డబ్బు అనేది మీకు చేతిలోకి వస్తుందండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే I have lots of money, I have lots of money, I have lots of money, I have lots of money అనే ఒక ఈ స్విచ్ వర్డ్ మీరు పదే పదే చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందండి. కోరిక మీన్స్ మీకు కావాల్సిన డబ్బు అనేది మీకు మీ చేతికి వస్తుందన్నమాట. మీరు పదే పదే ఇట్లాంటి మ్యాజిక్ డే రోజు ఇలాంటి అద్భుతమైన ఒక మంచి పవర్ఫుల్ డే రోజు మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా వచ్చి జరిగే తీరుతుందండి. అలా స్పెషల్గా వచ్చి చెప్పాం కదా, ఈ నాలుగు గంటల ఫుల్ డే, ఆ నాలుగు గంటల ఒక వన్ అవర్ అనేది మీరు ఇప్పుడు ఈ ఈ యొక్క switchword అనేది చెప్పినప్పుడు తప్పకుండా మీకు డబ్బు పరంగా ఎలాంటి లోటు లేకుండా మంచి ధన రాబడి అనేది కలుగుతుందన్నమాట. సో డబ్బు కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఆరాటపడుతూ ప్రయ కష్టపడుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ రోజుని మర్చిపోకుండా ఈ I have lots of money అనే ఒక స్విచ్ వర్డ్ని మీరు తప్పకుండా చెప్పుకోండి. అది ఎంతసేపు చెప్పుకోవాలి అనేది మీ ఇష్టం అండి. మీరు ఎంతసేపు చెప్పుకోగలిగితే అంతసేపు చెప్పుకోవచ్చు. ఇన్నిసార్లే అనేది ఏమీ లేదండి. తప్పకుండా ఎన్నిసార్లు అయినా కూడా మీరు చెప్పుకోగలిగినంతసేపు మీరు తప్పకుండా చెప్పుకోండి. ఎందువల్లంటే మనకు ఏదైతే మనం ఆల్ మనసు నుంచి అంటే లోతు మనసు నుంచి పదే పదే ఒకటి కోరుకుంటూ ఉంటామో ఇలాంటి స్పెషల్ డే రోజు మనం అది కోరుకున్నది తప్పకుండా ఫలించే ఒక అవకాశం అనేది మనకి ఎక్కువగానే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ రోజు ఫుల్గా కూడా చెప్పుకోవచ్చు. అది ఈ నాలుగు గంటల సమయంలో మరీ గుర్తుగా ఎక్కువగా మీరు ఏదైతే సక్సెస్ కోసమా లేకపోతే డబ్బు కోసమా అన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోండి. ఇక సక్సెస్ కోసం అనేది కూడా ఒక స్విచ్ వర్డ్ చెప్తానండి. ఆ స్విచ్ వర్డ్ని కూడా మీరు ఈ రోజు ఫుల్గా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే మనకు గురువారం రోజు ఫుల్గా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం ఆ నాలుగు గంటల సమయంలో కూడా చెప్పుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎవరైతే ఎగ్జామ్స్ రాసి మంచి ర్యాంక్ రావాలి, మంచి కాలేజ్లో సీట్ రావాలి, మంచిగా మార్కులు రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటారో వాళ్ళైతే తప్పకుండా ఈ రోజును వదులుకోకుండా ఈ స్విచ్ వర్డ్ నేను చెప్పండి. ఇక ఏంటి ఆ స్విచ్ వర్డ్ అంటే begin divine golden sunrise magic count. Begin divine golden sunrise magic count అనే ఈ స్విచ్ వర్డ్ని కూడా కౌంటింగ్ అనేది లేదు, మినిమం ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలైనా సరే చెప్పుకోండి. లేదా మీరు ఒక పని చేస్తూ ఉండేటప్పుడు చెప్పుకుంటూ కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఆ నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా చెప్పుకున్నప్పుడు మీరు కోరుకున్న విషయం తప్పకుండా జరిగే తీరుతుంది. ఆ నమ్మకంతో వచ్చి స్విచ్ వర్డ్ అనేది చెప్పండి. ఈ స్విచ్ వర్డ్స్ అన్నీ వచ్చి మనకు ఒక మంత్రాల్లాగా ఒక మనకు poojalu ఎంత ఫలితాన్ని ఇస్తాయి ఇంగ్లీష్ వాళ్ళు అలాగా ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. కాబట్టి వీటిని తెలుగులోకో వేరే లాంగ్వేజ్లోకో ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేట్ చేసి అలాగనే చెప్పుకోకూడదండి. ఇంగ్లీష్లో ఉన్న స్విచ్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే చెప్పుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా ఈ స్విచ్ వర్డ్కి అర్థం తెలిసినా తెలియకపోయినా మనం మన సంకల్పాన్ని కోరుకొని అంటే మన కోరికను బేస్ చేసి కోరుకొని చెప్పుకున్నప్పుడు కానీ రాసుకున్నప్పుడు కానీ మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు ట్రిపుల్ ఫోర్ ఒక మ్యాజిక్ డే, ఇది మళ్ళీ ఎప్పుడు వస్తుందనేది తెలియదు. కాబట్టి తప్పకుండా మీది ఈ రెండు స్విచ్ వర్డ్లు అనేది సక్సెస్ కోసం అయితే begin divine golden sunrise magic count అనే ఒక స్విచ్ వర్డ్ని, అలాగే డబ్బుల కోసం అయితే I have lots of money అనే ఒక స్విచ్ వర్డ్ని ఎక్కువసేపు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. మాకు వర్క్ ఉంటుందండి, సమయానికి మేము ఎప్పుడంటే అప్పుడు చెప్పుకోలేమనుకున్నప్పుడు ఏ సమయం అయినా సరే ఒక ఐదు నిమిషాలు కేటాయించుకొని ఎక్కువగా చెప్పుకోవటానికి అనేది ప్రయత్నించండి. ముఖ్యంగా నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఉన్న సమయాన్ని ఎప్పుడు అట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకుండా ఆ సమయంలో చెప్పుకోవటానికి ప్రయత్నించినప్పుడు తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మీ కోరికలు తీరుతుంది. అంతేకాకుండా మీకు కావాల్సిన డబ్బు కూడా చేరుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.